గిరిజన బాలుర గురుకుల పాఠశాలలో శ్రమదానం చేసిన మంత్రి పొంగులేటి, ఎంపీ రఘురాం రెడ్డి. పాల్వంచ, కిన్నెరసాని వద్ద గల గిరిజన బాలుర గురుకుల పాఠశాల ఆవరణలో శనివారం ఉదయం రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం పార్లమెంట్ సభ్యుడు రామసహాయం రఘురాం రెడ్డి శ్రమదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి వారు స్వయంగా పిచ్చిమొక్కలను తొలగించారు, చెత్తను తొలగించి పరిసరాలను శుభ్రపరిచారు. పాఠశాల ప్రాంగణాన్ని పరిశుభ్రంగా మార్చేందుకు వారు తీసుకున్న ఈ చర్యలు అభినందనీయమైనవిగా నిలిచాయి. ఈ సందర్భంగా ఏఐసీసీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మొక్కను నాటారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ జాటోత్ రామచందర్ నాయక్ తదితర కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా నాయకులు ఖర్గే గారు, మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, పార్టీ ముఖ్యుల అందరి ఆదేశానుసారం దేశవ్యాప్తంగా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి, ఒక పట్టణం నుంచి ఇంకొక పట్టణానికి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కాన్సెప్ట్తో అన్ని రాష్ట్రాల్లో ఈనాడు పెద్ద ఎత్తున వెనకట రోజులు గుర్తు తెచ్చుకొని ఒక గ్రామానికి ఒక గ్రామానికి ఆ బాపూజీ ఆశయాలను కానీ, ఆ జై భీమ్ ఆశయాలను కానీ నెరవేర్చే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఈనాడు దాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంతకుముందే గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో మారుమూల గ్రామమైన కిన్నెరసాని గ్రామంలో ఒక ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉదయం పూట శ్రమదాన కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులందరం కలిసి శ్రమదాన కార్యక్రమం ఈ స్కూల్లో చేయటం జరిగింది.